Hi friends, welcome back to our channel. I'm Bharathi here. యాక్చువల్గా మనకు ఇప్పుడు సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. మొదటి లిస్ట్ ఎవరెవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకు విడుదల చేయడం జరిగింది. వాళ్ళందరి సర్టిఫికేట్స్ వెరిఫికేషన్స్ పూర్తి అవడం జరిగింది. అయితే ఒకరు ఒకదానికన్నా ఎక్కువ పోస్టులకు చేయడం వల్ల అవి మిగతా ఖాళీలను పూరించడానికి, అలాగే కొన్ని పీడబ్ల్యూడిలో కూడా మిగిలిపోయినటువంటి పోస్టులకు, ఎక్స్ సర్వీస్ మెన్ కేటగిరీలో కూడా కొన్ని మిగిలిపోయాయి. మరి వీటికి వాటిని ఖాళీగానే ఉంచుతారు యాజ్ పర్ the rules. వాటిని నెక్స్ట్ డిఎస్సికి షిఫ్ట్ చేస్తారు. మరి మనకుండే ఛాన్స్ ఏంటంటే ఎవరైనా రిజెక్ట్ చేస్తే పోస్టులు ఖాళీ ఉండడము, అలాగే మనకి ఎవరైతే ధృవపత్రాలు సరిగా లేకుండా రిజెక్ట్ అయిన వాళ్ళు ఉంటేను, అలాగే ఇప్పుడు ఒకరికన్నా ఒకరికి మూడు పోస్టులు నాలుగు పోస్టులు వస్తే ఒక పోస్టులోనే సెలెక్ట్ అవుతారు కాబట్టి ఆ మిగతా ఖాళీలు ఇలాంటి వాటిని భర్తీ చేయడానికి మాత్రము రెండవ విడత నిన్న పంపించారు. అలాగే నిన్న మధ్యాహ్నం నుంచి వాళ్ళకు వెరిఫికేషన్ స్టార్ట్ చేశారు. మరి ఈరోజు పేపర్లో ఏం వచ్చింది, మళ్ళీ మూడో విడత కూడా ఉంటుందా, ఎలా ఉంటుంది, దాన్ని ఏం చేస్తారు, ఇవన్నీ కూడా రోస్టర్ వైజ్ మాత్రమే పోస్టులను భర్తీ చేస్తారు. రిజర్వేషన్స్ కూడా రోస్టర్ వైజే ఉంటాయని మరొకసారి మా అభ్యర్థులందరికీ కూడా నేను చెప్తున్నాను. ఎక్కడా కూడా ఎలాంటిది ఉండదండి, ఎందుకంటే అంతా కూడా ఓపెన్గా డిస్ప్లే చేశారు వాళ్ళు ఆల్రెడీ రోస్టర్ వైజ్ షీట్స్ని, వేకెన్సీస్ని. సో దాని ప్రకారమే కొన్ని కొన్ని చోట్ల అసలుకి కొన్ని ఖాళీలు కూడా ఉండిపోయాయి. ఎందుకంటే ఆ పర్టికులర్ కేటగిరీ ఆ రోస్టర్ వైజ్ ఆ జిల్లాలో క్యాండిడేట్స్ లభ్యం కానందువల్ల అవి వేకెంట్గా ఉండిపోయాయని చెప్పారు. మరి ఈ రోజు దినపత్రికల్లో ఏమిచ్చారు దేని గురించి అనేది మనం చూద్దామండి. ఆంధ్రజ్యోతిలో ఇచ్చింది ఏంటంటే డిఎస్సిలో భర్తీ కాని ఏడు వందల పోస్టులు అనే హెడ్డింగ్తో ఇచ్చారు. దసరా సెలవుల్లో కొత్త టీచర్లకు శిక్షణ, నేడు రేపు మూడో విడత సర్టిఫికెట్ల పరిశీలన. అంటే రెండో విడత వచ్చింది, మూడో విడత ఈ రోజు, మళ్ళీ రేపు కూడా ఉండొచ్చు దానికి అని చెప్పేసి క్లియర్గా ఇచ్చారు ఇందులో ఆంధ్రజ్యోతిలో. మెగా డిఎస్సిలో ప్రకటించిన పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టుల్లో అభ్యర్థులు లేక సుమారుగా ఏడు వందల పోస్టులు మిగిలే పరిస్థితి కనిపిస్తుంది ఇప్పటి వరకు జరిగిన సర్టిఫికెట్ల పరిశీలనతోని అధికారులు అంచనా వేశారు. కాగా సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియ మొత్తం పూర్తవడానికి మరో రెండు రోజులు పట్టే అవకాశం కూడా ఉంది. రెండో విడతలో ఆరు వందల ఇరవై ఏడు మంది అభ్యర్థులకు కాల్ లెటర్స్ పంపగా మంగళవారానికి వారిలో నాలుగు వందల ఎనభై మంది సర్టిఫికెట్ల పరిశీలన పూర్తయిందండి. నిన్న బుధవారం మధ్యాహ్నానికి రెండో విడత ప్రక్రియ పూర్తి చేసి సాయంత్రం నుంచి మూడో విడత పరిశీలన ప్రారంభిస్తారు. మొత్తంగా పదిహేను వేల ఆరు వందల మంది అభ్యర్థులే ఎంపికయ్యే అవకాశం కనిపిస్తుంది. మిగిలిన పోస్టులను తరువాత డిఎస్సిలో భర్తీ చేస్తారు. వాళ్ళు ముందుగా రూల్ అలాగే చెప్పారండి. సో అందుకే ఇక్కడ కూడా అలాగే చెప్తున్నారు, భర్తీ చేస్తారని. కాగా కొత్తగా ఎంపికైన టీచర్లకు దసరా సెలవుల్లో శిక్షణ ఇవ్వాలని నిర్ణయించారు. ఈలోపే వారు పాఠశాలలకు వచ్చే అవకాశం ఉంది. మొత్తం ప్రక్రియ పూర్తయ్యాక సెలక్షన్ లిస్ట్ ప్రకటిస్తారు. అనంతరం ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించి అపాయింట్మెంట్ ఆర్డర్లు ఆ ప్రత్యేక కార్యక్రమాల్లో ఇస్తారు, బొనాన్సా టైప్లో ఇస్తారండి. ఇది మనకు ఆంధ్రజ్యోతి పత్రికలో చెప్పినటువంటి విషయం. జ్యోతిలో డిఎస్సికి సంబంధించినటువంటి మరొక వార్త ఏంటంటే, డిఎస్సి తర్వాత పోలీసు నియామకాలు చేపట్టాలి. ఎందుకంటే ఇప్పుడు పోలీస్ పోస్టులు కూడా వచ్చి చాలామంది ఉన్నారు, కానీ అవన్నీ కూడా డిఎస్సి తర్వాతే చేపట్టాలి. ఏపీ నిరుద్యోగ జేఏ జేఏసీ అధ్యక్షుడు హేమంత్ కుమార్ చెప్పింది ఇది. డిఎస్సి నియామకాలు పూర్తయిన తర్వాతనే పోలీసు ఉద్యోగాల నియామకాలు చేపట్టాలని ఏపీ నిరుద్యోగ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సమయం హేమంత్ కుమార్ మంగళవారం టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావుకి వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిఎస్సి ఉద్యోగంతో పాటు పోలీసు అర్హత సాధించిన అభ్యర్థుల నుంచి ఏపీఎస్ఎల్ఆర్పి అయిష్ట లేఖ తీసుకోగలిగితే మిగతా అభ్యర్థులకు మిగిలిన ఉద్యోగాలను కేటాయించే అవకాశం ఉంటుందన్నారు. ఆ విధంగా జరగకపోతే ఉద్యోగాలు తదుపరి నియామకాల కోసం బ్యాక్లాగ్గా నిలిచిపోతాయని చెప్పారు. సో ఇక్కడ మనకు దేనికి ఇది డిఎస్సికి సందర్భించిందంటే, ఇప్పుడు ముందు పోలీసు ఉద్యోగాలు చేస్తే కష్టం అవుతుంది. ముందు డిఎస్సి చేస్తే ఏంటంటే ఇందులో వచ్చినటువంటి వేకెన్సీలు దాని గురించి, ఇక్కడ పోస్టులు భర్తీ అవ్వచ్చు అనే దాని గురించి వాళ్ళు ముందు డిఎస్సిని భర్తీ చేసిన తర్వాతనే పోలీసు ఉద్యోగాలు చేపట్టాలి అని చెప్పి నిరుద్యోగుల సంఘం అధ్యక్షుడు చెప్పడం జరిగింది. తట్టిన కొలువు డిఎస్సి ప్రతిభ జాబితాలో మరో పంతొమ్మిది మందికి అవకాశం, అభ్యర్థుల ధృవీకరణ పత్రాల పరిశీలన ప్రక్రియ పూర్తి అంటూ న్యూస్ టుడే ఒంగోలు ఎడిషన్లో ఉందండి. డిఎస్సిలో మరో పంతొమ్మిది మందికి ఉద్యోగ అవకాశం లభించింది. మొదట ఎంపిక చేసిన ఆరు వందల యాభై ఎనిమిది మందిలో, అంటే ఇది ఒంగోలు డిస్టిక్లో ఉండి, కొందరి పేర్లు తొలగించడంతో వారి స్థానంలో ప్రతిభ జాబితాలో అంటే మెరిట్ లిస్టులో తర్వాత ఉన్న వారికి కాల్ లెటర్స్ పంపించారు. మెగా డిఎస్సిలో జిల్లాకు ఆరు వందల ఇరవై తొమ్మిది పోస్టులు మంజూరు కాగా ఆదర్శ పాఠశాలల కోసం జోనల్ స్థాయిలో భర్తీ చేస్తున్న పీజీటీ, టీజీటీ పోస్టులతో కలుపుకొని ఆరు వందల యాభై ఎనిమిది మంది జాబితాను ధృవపత్రాల పరిశీలనకు పంపించారు. వీరిలో ముగ్గురు తాము ఈ ఉద్యోగంలో చేరడం లేదని రిటర్న్గా తెలియచేశారు. మరికొందరు రెండు మూడు పోస్టులు ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్, పీజీటీలకు ఎంపికయ్యారు. సో పరిశీలన అనంతరం వారు ఎంపిక చేసుకున్న పోస్టు పోగా మిగిలిన వాటిని ఖాళీలుగా చూపించేశారు. దివ్యాంగుల కేటగిరీలో ఇక్కడ ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళల్లో అర్హులు లేక ఏడు పోస్టులకు కొత్త వారిని ఎంపిక చేసి కాల్ లెటర్స్ కూడా పంపారు. ఒంగోలు నగరంలోని వార్డు సచివాలయాల్లో కార్యదర్శులు, డేటా ఎంట్రీ ఆపరేటర్లుగా పనిచేస్తున్న వారిలో ఇరవై ఒక్క మంది ఉపాధ్యాయ పోస్టులకు ఎంపికయ్యారు. రేపు తుది జాబితా. రెండో దశలో జిల్లాకు పంపిన పంతొమ్మిది మంది అభ్యర్థుల ధృవీకరణ పత్రాల పరిశీలన కార్యక్రమం మంగళవారం స్థానిక చెరువు కొమ్ము పాలెంలోని సరస్వతి కళాశాలలో డిఈఓ ఏ కిరణ్ కుమార్ గారి పర్యవేక్షణలో జరిగింది.
దివ్యాంగుల్లో చెవిటి హెచ్ఐ అంటే హియరింగ్ ఇంపైర్డ్ అండి కేటగిరీలోని నలుగురు అభ్యర్థులను కూడా వైద్య పరీక్షల కోసం గుంటూరు జనరల్ ఆసుపత్రికి పంపించగా, ఆర్థో కేటగిరీలోని ముగ్గురు అభ్యర్థులను ఒంగోలులోని సర్వజన ఆసుపత్రికి పంపించారు. ఆసుపత్రిలో నిర్ధారణ పరీక్షల అనంతరము ఆన్లైన్ ద్వారా వివరాలు, అంటే మళ్ళీ వెంటనే తీసుకొని మూడో జాబితా ఇవ్వాలి కాబట్టి ఆన్లైన్ ద్వారా వివరాలు విద్యాశాఖ డైరెక్టర్ కార్యాలయానికి పంపారు. అక్కడ జాబితాను సరిచూసి ఫైనల్ చేయడానికి డిఈఓ కార్యాలయం నుంచి ఇద్దరు IT సిబ్బందిని పంపించారు. గురువారం తుది జాబితా డిఈఓలకు పంపుతారు. గురువారం అంటే రేపండి. దానిని డిఈఓలు కలెక్టర్లకు సమర్పించి తదుపరి కార్యక్రమానికి ఆమోదాన్ని తీసుకుంటారు. కౌన్సిలింగ్ షెడ్యూలు రెండు మూడు రోజుల్లో ప్రకటిస్తారని అధికార వర్గాల సమాచారం. ఎప్పుడైనా ఫైనల్ లిస్ట్ వచ్చాకనే కౌన్సిలింగ్ అనేది ప్రారంభమవుతుంది. జిల్లాల్లో ఖాళీ పోస్టుల వివరాలు సిద్ధం చేశారు. అసలు ఉపాధ్యాయులు లేని ఏకోపాధ్యాయ యాభై శాతం మాత్రమే ఉపాధ్యాయులున్న పాఠశాలల్లోని పోస్టులు భర్తీ చేయడానికి వాటిని కౌన్సిలింగ్లో చూపిస్తారు. ఆ ఖాళీల గురించి ఎంఈఓల ద్వారా మంగళవారం నిర్ధారించుకున్నారు. ఈ విధంగా మనకు ఒంగోలు జిల్లా డీటెయిల్స్ ఉన్నాయండి. అన్ని జిల్లాల కన్నా పోస్టులు ఎక్కువగా ఉన్నటువంటి కర్నూలు జిల్లాలో కర్నూలు విద్యా న్యూస్ టుడే న్యూస్లో ఏమిచ్చారంటే, రాయలసీమ విశ్వవిద్యాలయంలోని గ్రంథాలయ భవనంలో మంగళవారం రెండో విడత డిఎస్సి పత్రాల పరిశీలన నిర్వహించినట్లు డిఈఓ షామ్యూల్ పాల్ తెలిపారు. రెండో విడత కింద డెబ్బై మంది అభ్యర్థులకు కాల్ లెటర్స్ పంపించినట్లు కర్నూలు జిల్లాలో అండి. వారిలో నలభై తొమ్మిది మంది పత్రాల పరిశీలన చేశామన్నారు. ఇకపోతే ఇరవై ఒక మందికి చెందిన పత్రాల పరిశీలన ఈ రోజు అంటే మూడవ తారీఖు జరుగుతుందని చెప్పారు. ఇది Kurnool district news. News today Chittoor విద్య అంటూ ఇక్కడ చిత్తూరు డిస్ట్రిక్ట్ గురించి న్యూస్ ఇచ్చారు. మనకు ముందు అనుకున్నట్టుగాను కర్నూలు, చిత్తూరులో నాన్ లోకల్ క్యాండిడేట్స్ చాలా ఎక్కువ మంది. ఆ నాన్ లోకల్స్ కూడా ఎక్కువగా విజయనగరం, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ వాళ్ళు, ఎందుకంటే అక్కడ పోస్టులు తక్కువగా ఉన్నాయి, వాళ్ళు ఎన్నో ఏళ్ల నుంచి ప్రిపేర్ అయిపోతున్నారు. అక్కడ కోచింగ్ సెంటర్స్లలో కోచింగ్ తీసుకున్న వాళ్ళు కూడా ఎక్కువ మంది ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా ఇక్కడికి అప్లై చేయడం జరిగింది. మరి ఇక్కడి న్యూస్ ఎలా ఉందో చిత్తూరుది చూద్దాము. డిఎస్సిలో రెండో జాబితాలోని అభ్యర్థుల ధ్రువపత్రాల పరిశీలన మంగళవారం స్థానిక అపోలో కళాశాలలో డిఈఓ వరలక్ష్మి పర్యవేక్షణలో పరిశీలించారు. రెండో జాబితాలో నలభై ఐదు మంది అభ్యర్థులను పాఠశాల విద్యాశాఖ ఎంపిక చేయగా ముప్పై ఏడు మంది హాజరయ్యి ధ్రువపత్రాలను అధికారుల వద్ద పరిశీలన చేసుకున్నారు. మిగిలిన ఎనిమిది మంది ఇతర జిల్లాలకు చెందినవారు. చూసారా, ఇక్కడ ఇచ్చారు ఇతర జిల్లాలకు చెందినవారు. వీరు బుధవారము ధృవపత్రాల పరిశీలన చేసుకోనున్నారు. అదర్ డిస్ట్రిక్ట్ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు రావడానికి టైం ఎక్కువ పడుతుంది, వాళ్ళు నిన్న చేరుకోలేకపోయారు, ఎందుకంటే వెంటనే చెప్పారు కాబట్టి. వీరికి బుధవారం అంటే ఈ రోజు మూడో తారీఖు ధృవపత్రాల పరిశీలన ఉంది అని. ఇలా ఎందుకంటే కొన్ని డిస్ట్రిక్ట్స్లోనే ఇలాంటివి అవకాశాలు ఉంటాయండి.
మరొక లిస్టు మరొక లిస్ట్ అని. అన్ని డిస్ట్రిక్ట్లు కూడా రెండో లిస్టు మూడో లిస్టులు ఉండాలి అన్నటువంటి రూల్ ఏమీ లేదు. కొన్ని డిస్ట్రిక్ట్లలో కొంత ఖాళీగా కూడా ఉన్నాయి పోస్టులు, అక్కడ క్యాండిడేట్స్ లేవని. ఇది మనకి ఇంతకుముందు న్యూస్లో కూడా కన్వీనర్ గారు కూడా చెప్పిన న్యూస్ ఉంది ఇది. సో my dear friends, ఇవి ఈరోజు మన డిఎస్సికి సంబంధించిన న్యూస్. ఎవ్వరు కూడాను ఈ రో ఈ డిఎస్సిలో, ఎందుకంటే మూడున్నర లక్షల మంది అప్లై చేస్తేనండి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు మాత్రమే. లక్షల్లో అప్లై చేస్తే వేలల్లో, అది కూడా మినిమం వేలల్లో ఉన్నటువంటి పోస్టులు, అందులో కూడా కొన్ని అనర్హతకు గురైపోయాయి పోస్టులు, ఖాళీగానే ఉంటాయని అంటున్నారు. ఏడు వందలు is not a simple joke, అవి కూడా ఖాళీగా ఉంటాయి అంటున్నారు. మరి వాళ్ళు ఏం డెసిషన్ తీసుకుంటారనేది తెలీదు. ఎవ్వరు కూడా don't lose your heart. ప్రతి ప్రయత్నం కూడా మనం చేస్తే ముందు నుంచి మీరు అనుకుంటారు మేము ఎలా చదవాలి, this is called in English one superimposition. మనకు చేతగానప్పుడు ఎదుటి వాడి మీద మనం పెడతాం. సో అలా కాకుండా చదివేది మనము, ఉద్యోగం చేసేది మనము, డబ్బులు తీసుకునేది మనము. సో ఇవన్నీ మనమే అయినప్పుడు ఎదుటి వాడిని దూషించుకోకుండా మనంతట మనము ఇప్పటి నుండే ప్రయత్నం చేసి, టెట్ చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు సెప్టెంబరు అక్టోబర్లో టెట్ న్యూస్ మనకు వస్తుంది. టెట్కు బాగా చదివి మీరు ఆ ట్వంటీ పర్సెంట్ మార్క్స్ మీ చేతిలో పెట్టుకుంటే డిఎస్సిలో బాగా చదవచ్చు. ముందు నుంచి ఎప్పుడు కూడా అడ్వర్టైజ్మెంట్ రావాలి, నోటీస్ రావాలి, అప్పుడే పుస్తకం తీస్తామని ఎవ్వరూ అనుకోకండి. ఈ రోజు నుంచి మీరు రోజు టెక్స్ట్ బుక్స్ టెక్స్ట్ బుక్స్ నా దాంట్లో మన ఛానల్లో కొన్ని ఇంటర్వ్యూస్ కూడా నేను కండక్ట్ చేశాను లాస్ట్ టైము. అందరూ Telangana Andhra both candidates are there. టెట్లో కూడా ఫుల్ మార్క్స్ వచ్చిన టెట్ క్యాండిడేట్ ఇంటర్వ్యూ కూడా ఉంది. మీరు అవి చూడండి, వాళ్ళు ఎలా చదివారు అనేది. టెక్స్ట్ బుక్స్ చదవాలి, ఒకసారి కాకపోతే రెండు, రెండు కాకపోతే మూడు, మూడు కాకపోతే నాలుగు, నాలుగు కాకపోతే పది సార్లు అయినా చదవాలండి. చదివితే మనకు అపజయం అనేది ఉండదు. ఆ కంటెంట్ని చదువుకొని చక్కగా నోట్స్లు ప్రిపేర్ చేసుకొని మనము డే టు డే ఇక్కడ what you say that general knowledge కానివ్వండి, కరెంట్ అఫైర్స్ కానీ చూసుకుంటూ సైకాలజీలో చేంజెస్ ఏమీ ఉండవు, అవన్నీ కూడా already stagnant you know subjects. వాటిని మనం ఒక చిన్న నోట్స్లు ప్రిపేర్ చేసుకొని చదువుతుంటే మనకు విజయం ఎందుకు రాదు? విజయాన్ని సాధించడం పెద్ద కష్టం కాదు. దానికి సాధన చేయకపోవడం తప్పు, చేసి ఫెయిల్ అయినా కూడా తప్పు కాదండి. ఒకసారి ఫెయిల్ అయితే మరొకసారి ట్రై చేయాలి. వచ్చిన వాళ్ళు ఎక్సైటింగ్గా ఉన్నారు ఎప్పుడు జాబ్లో జాయిన్ అవుతామని, రాని వారు మధ్యస్థంగా ఉన్న వాళ్ళు మాకు ఇంకా కాల్ లెటర్ వస్తుందా అని. So I'm telling you fact my dear friends, ఇప్పటికి అన్ని జిల్లాల్లో కూడా మరో విడత రావాలన్న రూల్ లేదు. అక్కడ రోస్టర్ వైజ్ రిజర్వేషన్ వైజ్ పోస్టులు ఖాళీగా ఉంటే మాత్రమే వస్తాయి. అలాగే ఒకదానికన్నా నాలుగింట్లో సెలెక్ట్ అయిన వాళ్ళ క్యాండిడేట్స్ ఎక్కువ మంది ఉన్న చోట ఇలాంటివి వస్తూ ఉంటాయి. So don't lose your heart. చక్కగా టెట్కి ప్రిపేర్ అవ్వండి. మరో డిఎస్సి ట్వంటీ ట్వంటీ సిక్స్లో తప్పకుండా వస్తుంది. దానికి కూడా ఇప్పటి నుంచే మీరు ప్రిపేర్ అవ్వాలని నేను ఆశిస్తున్నాను. సాధించాలంటే మనకు పట్టుదల ఉండాలండి. డి క్యూబ్ అంటా నేను, డెడికేషన్, డిటర్మినేషన్ అండ్ డిసిప్లిన్. ఈ మూడు కనుక మన దగ్గర ఉంటే మనకు సాధించలేనిదంటూ ఏమీ ఉండదు. My dear friends, don't lose your heart. అస్సలు మీరు చాలా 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 నిబ్బరంగా ఉండాలి. ఈ టైంలో నేను సాధిస్తాను అనేటువంటి మనస్తత్వాన్ని పొంది ఉండాలి. మీరు తెచ్చుకోండి, ఆ ధైర్యాన్ని తెచ్చుకోండి. సో చూస్తూనే ఉండండి మంచి కంటెంట్కై మన ఛానల్ను. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి channel. Thank you so much.